నమస్తే అండి, welcome to K V R kitchen and vlogs. ఇవాళ చూస్తున్నారుగా ఎగ్ కర్రీ చేసే విధానం చూద్దాము. ముందుగా ఆయిల్ వేడి చేసి, కొంచెం ఆయిల్ ఇంకా వేడి ఎక్కలేదు, ముందే ఇలా నేను ఒక సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. బాయిల్ చేసి ఇలా సగానికి కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్లో కొంచెం ఇలా ఒక్కసారి అట్లా అనేసి ఆయిల్లో మళ్ళించడం వల్ల వెంటనే ఊడిపోవు అన్నమాట అవి, లోపల ఎల్లో ఎగ్గు. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసాను, తర్వాత కొంచెం పసుపు వేసాను, తర్వాత కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇలాగ ఎగ్స్ ఆ మూడు కలిపిన ఆయిల్లో ఇలాగ ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అవి తీసేసాను. మళ్ళీ మిగతా ఇంకొక నాలుగు వేసాను. అంటే ఇవి టూ ఎగ్సే కదా. అలాగా తక్కువ ఆయిల్, మనకు మళ్ళీ ఎక్కువ ఆయిల్ అంటే వేస్ట్ అయిపోతుంది కదా. ఈ మిగిలిన ఆయిల్ కూరకు సరిపోతుంది అనమాట, అందుకని నేను అలా తీసుకున్నాను. చూడండి, మిగిలినవి కూడా తీసేసాను అనమాట. ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకుందాము. అయిపోయింది, తీసేసాను. ఇప్పుడు చూడండి, అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి ముందుగా ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాను. ఆనియన్స్ చిన్నవైతే రెండు తీసుకున్నాను. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. కొంచెం అవి వేగుతుండగా రెండు బిర్యానీ ఆకులు వేసాను. ఒక స్పూన్ స్పూన్ కంటే కొంచెం తక్కువే ఉందండి, నేను మసాలా ఎక్కువ వేయలేదు, పావు స్పూన్ అంత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసాను. టమాటాలు మీ కూరని బట్టి మూడు నాలుగు అలా తీసుకోవచ్చు. నేనైతే నాలుగు టమాటాలు తీసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసాను.
ఇప్పుడు కారం వేసాను చూడండి. కొంచెం ముందుగా మనం వేసే ఉంచాం కదా వన్ అండ్ హాఫ్ స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను కారం. అది మీకు కావాలంటే మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. గరం మసాలా ఒక స్పూన్ వేసాను. చికెన్ మసాలా పౌడర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు అనమాట. కొంచెం బాగా మగ్గింది కదా ఇప్పుడు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను చూడండి. అలాగా ఇలాంటప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాము సరిపడిందా లేదా అని. కొంచెం మూత పెట్టేయాలి. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇలా పరిచేసేయాలన్నమాట. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ, టేస్ట్ అయితే సూపర్గా ఉండిందండి. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎగ్స్ మామూలుగా బాయిల్ చేసేస్తే పిల్లలు నచ్చట్లేదు, ఇలాగ ఫ్రై చేసి వేస్తే చాలా బాగా తినేసారనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much అండి వాచ్ చేసినందుకు. అలాగా జాగ్రత్తగా తిప్పేసుకోవాలి. నాకైతే ఎగ్ అయితే ఊడలేదండి, హాఫ్ కట్ చేసాం కదా, లోపల ఎగ్గు ఏమీ ఊడి కూడా పడలేదు, అలానే ఉండింది. చూడండి మీకే తెలుస్తుంది కదా కూరలో ఎక్కడ అది కలిసిపోయిందంటే గ్రేవీలో ఇంకా చిక్కదనం వచ్చేస్తుంది, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది కదా. చాలా బాగుందండి. ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. స్టవ్ ఆఫ్ చేసేసాను.